Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజు కద్దు కీర్ చేయబోతున్నానండి ముస్లిం స్టైల్లో, సింపుల్ అండ్ స్వీటెస్ట్గా. నేను దానికోసం ముందుగానే సాబ్దాన్ బియ్యం అనేది నానబెట్టుకున్నానండి. బాయిల్ చేసుకున్నాను. సాబ్దాన్ బియ్యం అనేది 10 మినిట్స్ ముందే మనం నానబెట్టుకోవాలండి, ఈజీగా ఉడికిపోతుంది మనకి. చూడండి, నేను సాబ్దాన్ బియ్యం అనేది ఉడకబెట్టి పక్కకెట్టేసుకున్నాను. పక్కకెట్టుకున్నాను అండి ఉడకబెట్టుకొని. అదే ప్యాన్ వేరే వేరే బౌల్ తీసుకొని అందులో మిల్క్ వేసుకోవాలండి. మిల్క్ అనేది మనం బాయిల్డ్ అవ్వనివ్వాలండి, బాగా కాగబెట్టుకోవాలండి మంచిగా ఎర్ర ఎర్ర కలర్ వచ్చే వరకు బాయిల్డ్ చేస్తూనే ఉండాలి. బాయిల్డ్ అయిపోయిందండి. నేను ఉడకబెట్టుకున్నాను ఒక 20 మినిట్స్ వరకు. నేను ఉడకబెట్టి పెట్టుకున్న సొరకాయ ముక్కను ఇట్లా మ్యాష్ చేసుకున్నాను. మాషర్ తీసుకొని దాన్ని మిశ్రమం అందులో వేసేసుకోవాలండి. అలాగే ఉడకబెట్టుకొని పెట్టుకున్న సాబ్దాన్ బియ్యం వేసేసుకోవాలండి. సింపుల్గా చూపిస్తున్నానండి, ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతా వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టిపోతుంది. చాలా సింపుల్గా చూపిస్తున్నానండి మీకోసం నేను. అలాగే నేను అందులో షుగర్ వేసుకుంటున్నానండి, చక్కెర నాకు తగినంత నేను వేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు ఉంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను. చూడండి, నాకు సరిపోతుంది, ఎందుకంటే నేను అందులో కండెన్స్ మిల్క్ వేస్తున్నాను లాస్ట్లో. చూడండి, కలుపుకోవాలండి, కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టిపోతుంది. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్త వారు కనుక చూస్తుంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కలుపుతూనే ఉండాలి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి మన channel. Please subscribe to my channel. ఉడకబెట్టుకొని పెట్టుకున్న నేను సొరకాయ కూడా వేసేసుకున్నానండి. మ్యాష్ చేసుకోవాలి మనం, మ్యాషర్ తీసుకొని బాగా కలుపుతూనే ఉండాలండి. చూడండి, బాయిల్డ్ వచ్చేస్తుంది, పొంగు వచ్చేస్తుంది మనకి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలండి, స్లిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా. చూడండి, ఇప్పుడు నేను కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలండి. ఇందులో కలిపి పెట్టుకోవాలి కస్టర్డ్ పౌడర్, కొంచెం వాటర్ వేసుకొని కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కస్టర్డ్ పౌడర్ కలిపి పక్కకు పెట్టుకున్నానండి. ఇందులో గ్రీన్ ఫుడ్ కలర్ వేయాలండి. చూడండి, కలర్ కోసం బాగుంటుంది, కొద్దిగా వేసుకోవాలండి. కలర్ చూడండి, ఇమ్మీడియట్లీ చేంజ్ అయిపోయింది నాకు. ఎందుకంటే మనకు సొరకాయ కలర్ రావాలి కదా, కద్దుక కీరులాగా రావాలి కదా, అందుకనే. చూడండి, లైట్ వేసుకోవాలండి, ఓవర్గా వేసుకోవద్దు కలర్స్ అనేది. చూడండి, వేసేసుకున్నాను నేను. నాకు కద్దుక కీర్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి, నేను ఇది కస్టర్డ్ పౌడర్ అనేది వేసేసుకుంటున్నానండి. చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కస్టర్డ్ పౌడర్ వేసిన ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనుకోవాలి. ఇంకా మనకి చూడండి, కలుపుతూనే ఉండాలి కస్టర్డ్ పౌడర్ వేసి, లేదంటే గడ్డ కట్టిపోతుంది. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని స్టవ్ బంద్ చేసి కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే కండెన్స్ మిల్క్ కూడా వేసుకుంటున్నాను లాస్ట్లో. చూడండి, మీరు స్కిప్ చేయొచ్చు, నాకు ఇంట్లో ఉంది, అవైలబుల్ ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. చూడండి, నేను కండెన్స్ మిల్క్ వేస్తున్నాను ఒక 2 స్పూన్స్.
మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఆప్షనల్ మాత్రమే అది. నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నానండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. చూడండి, ఫైనల్గా మనకు కద్దుకా కీర్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను తిని చూపిస్తున్నాను మీకు. నా స్టైల్లో చేసుకొని తిని చూడండి. ప్లీజ్ లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సింపుల్ అండ్ స్వీటెస్ట్గా మీకోసమే చూపించాను నేను ఇంత కష్టపడి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి మన ఛానల్ రీచ్ అవుతుంది. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ బాయ్. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. Super taste. Bye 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 bye.